NELLORE జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా రెండవసారి బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ సిపారెడ్డి వంశీధర్ రెడ్డి గారిని విడవలూరు మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మిరెడ్డి కోటారెడ్డి గారి నాయకత్వంలో విడవలూరు మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. విడవలూరు మండలంలో బీజేపీ బలోపేతానికి చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విడవలూరు మండలం బీజేపీ మాజీ మండల అధ్యక్షులు కనపర్తి నాగేంద్ర, బీజేవైఎం NELLORE జిల్లా ఉపాధ్యక్షులు వేపూరి హరిప్రసాద్ నాయుడు, అద్దంకి కార్తీక్, వి అశోక్ రెడ్డి, సోడం దాసయ్య, రాజశేఖర్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి NELLORE జిల్లా అధ్యక్షునిగా రెండవసారి బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ సిపారెడ్డి వంశీధర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ మండల విడవలూరు మండల అధ్యక్షులు శ్రీ కొమ్మిరెడ్డి కోటారెడ్డి గారు మరియు సీనియర్ నాయకులు నాగేంద్రన్న గారి ఆధ్వర్యంలో విడవలూరు మండలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. వారి నాయకత్వంలో జిల్లాలో కానీ విడవలూరు మండలంలో కానీ భారతీయ జనతా పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అనుకోవడం జరిగింది. కాబట్టి వంశీధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీకి NELLORE జిల్లాలో పునర్వైభవం దిశగా తీసుకొచ్చేదానికి ఆ భగవంతుడు వంశీధర్ రెడ్డి గారికి భగవంతుడు ఆశ ఆశీర్వచనాలు ఇవ్వాలని, అదేవిధంగా విడవలూరు మండలంలో కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా కొత్త అధ్యక్షుడు కొమ్మిరెడ్డి కోటారెడ్డి గారు మరియు మిగతా అందరి నాయకులందరినీ కలుపుకొని విడవలూరు మండలంలో కూడా పార్టీని పటిష్టం చేయాలని మేము నిర్ణయించడం జరిగింది. భారత్ మాతాకి జై.
రాజా.
వస్తుంది కానీ అన్న
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
పెద్ద.
NELLORE జిల్లా నూతన అధ్యక్షులుగా రెండోసారి ఎన్నికైన సేపా వంశీ సార్కి మా విడవలూరు మండల బీజేపీ సీనియర్ నాయకులు, గ్రామ నాయకులు, విడవలూరు మండల బీజేపీ కార్యకర్తలు వీళ్ళందరం కలిసి సేపా వంశీధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాము.